హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా అండి? హైదరాబాద్. హైదరాబాద్కి వెళ్ళినప్పుడైతే లైఫ్ స్టైల్లో షాపింగ్కి అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము అంటే మా అక్కయ్య వాళ్ళ చిన్న పాపది బర్త్డే ఉండే అండి. తన షాపింగ్ కోసం అయితే లైఫ్ స్టైల్కి వెళ్ళామండి. తన డ్రెస్ అయితే తీసుకుంటా అంటే ఇంకా మేమైతే వెళ్ళాము. వెళ్ళగానే మాకైతే మేకప్ ఇగోండి చూసారా, స్టాల్స్ అయితే కనిపించాయండి. ఇంకా మా పిల్లలైతే చైర్ ఉంటుంది కదా, మేకప్ వేసుకోవచ్చమ్మా, ఫ్రీగా వేసుకోవచ్చమ్మా అని మా పిల్లలైతే కూర్చొని మిర్రర్ ముందు చూసుకుంటా ఉన్నారండి. చూసారు ఎంత బాగున్నాయండి. మనం ఏదంటే అది పర్ఫెక్ట్ మేకప్, మన స్కిన్కి ఏది కరెక్ట్ సూటబుల్ అవుతుందో వాళ్ళైతే వేసి చూపిస్తారండి. ఇంకా లాక్మే అన్ని మోడల్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే. చూసారండి ఎన్ని స్టాల్స్ ఉన్నాయో చూసారా. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ చీరలో కూర్చొని అయితే చూస్తున్నారు. నేనైతే ఇంకా అటు దిక్కు డ్రెస్ సెక్షన్స్ దిక్కు ఇంకేమేమి ఉన్నాయా అని చూస్తున్నానండి. ఎందుకంటే నేను ఈ షాప్కి రావడం ఫస్ట్ టైం అండి లైఫ్ స్టైల్స్కి. దీనికి ఎప్పుడు నేను రాలేనండి. ఇంకా ఒక్కొక్క స్టాల్ దగ్గర ఒక్కొక్క చైర్ ఉంది చూసారా. ఇంకా మా చిన్న బాబు అయితే కూర్చుంటున్నాడు పాపం. అన్ని చాలా వెరైటీస్ డ్రెస్సెస్ ఉన్నాయండి. ఆల్ వెరైటీస్ ఉంటాయి కదండి దీంట్లో అయితే. ఇంకా ఈ సెక్షన్లో మొత్తం అయితే చూస్తున్నా. నేనైతే పక్కన సెక్షన్లో ఏమేమి కుర్తాస్ డ్రెస్సెస్ ఉన్నాయా అని చూద్దామని అయితే వెళ్ళానండి. చాలా సూపర్ ఉన్నాయండి. అంటే రేట్లు కూడా సూపరే ఉన్నాయండి. ఆ డ్రెస్కి తగ్గట్టు రేటు కూడా ఉన్నాయండి. నాకైతే కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపించినాయి, చాలా ఎక్కువ అనిపించినాయి. చూస్తున్నా ఏదైనా మంచిగా నచ్చుతుందో చూద్దామని, కానీ చాలా రేట్స్ అనిపిస్తున్నాయండి. ఇంకా మా అక్క వాళ్ళేమో అటు దిక్కు షాపింగ్ చేస్తున్నారు. మా అక్క వాళ్ళ పాప తన బర్త్డే ఉందని చెప్పాను కదండి, అటు దిక్కు షాప్ చేస్తుంది. ఇవన్నీ కొంచెం పెద్దవాళ్ళు వేసుకునే చూడిదార్స్, పంజాబీస్ అండి. ఇదిగోండి ఇవన్నీ అయితే ఆల్ వెరైటీస్ బీబా. ఇవి చూసారా, ఆల్రెడీ నాకు బీబా డ్రెస్సెస్ ఆల్రెడీ టూ ఉన్నాయి. ఇక్కడనే తీసుకుంది మా అక్కయ్య తీసుకుందండి అవి కూడా నాకు టూ. అవి తను ఇక్కడనే తీసుకున్నా అన్నది, చాలా బాగుంటాయి అన్నది. ఇదిగోండి ఇంకా కొంచెం ముందుకెళ్తే చాలా వెరైటీస్ ఉన్నాయండి. రేటుతో చూద్దామని చూస్తున్నాను. చాలా బాగున్నాయండి ఇక్కడ డ్రెస్సెస్ అయితే. ఇంకా ముందుకు వెళ్తే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఎక్కడ అంటే హైదరాబాద్ lifestyle బేగంపేటలో ఉందండి. బేగంపేటలోకి అయితే వచ్చాము. కింద డ్రెస్సెస్ సెక్షన్స్ మొత్తం అయిపోయినాక కొన్ని ఇంటీరియర్ పర్పస్ ఏమైనా తీసుకుంటా అని పైకి అయితే వెళ్ళామండి. పైకి ఎక్కి చూసే సూపర్ ఉన్నాయండి ఇంటీరియర్ డెకరేషన్ ఐటమ్స్. ఎంత సూపర్ అంటే వా ఈ వాటర్ పౌండ్స్ అన్నాయి మొత్తం వినాయకుడిది. అసలు నేను చూసి నాకైతే చాలా బాగా అనిపించింది అండి. ఎందుకంటే నేను కూడా చూడలేనని చెప్పాను కదా ఫస్ట్ టైం అన్న, చాలా బాగా అనిపించినాయండి. ఇదిగోండి వాటర్ ఫౌంటైన్స్ అండి. అంటే ఇవి మనం టీవీలో చూసాము, కానీ రియల్గా ఇట్లా చూస్తే బాగా అనిపించినాయండి. ఈ మధ్యలో ట్రెండ్ అయిపోయింది కదండి అన్నిట్లో ఇట్లా వినాయకుడు వాటర్ ఫౌంటైన్స్ చాలామంది పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ చాలా వెరైటీస్ కనిపించేసరికి నాకు చాలా బాగా అనిపించింది అండి. చాలా మోడల్స్ ఉన్నాయండి. కరెంట్ మనం వాటర్ పోస్తే ఇట్లా వాటర్ అనేది ఇట్లా ఫౌంటైన్ లేక పడతాయి. ఆల్రెడీ మా సిస్టర్ వాళ్ళకైతే ఉన్నాయండి ఇవి. జస్ట్ ఇక్కడైతే ఇక్కడనే తీసుకున్నారనుకుంటా వాళ్ళు. ఇక్కడ చూస్తున్నాం అయితే చాలా బాగుందండి. నాకైతే వినాయకులు అయితే చాలా నచ్చింది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా దీంట్లో అయితే ఇంటీరియర్ పర్పస్ మనం ఏది కావాలంటే అది ఇక్కడైతే దొరుకుతాయండి. ఇంకా హోమ్ ఇండోర్ అవుట్డోర్ ట్రీస్ అయితే ఇవైతే ఇంట్లో పెట్టుకునే కుండలు అయితే సూపర్ ఉన్నాయి కదండి. మనం ఇంట్లో డెకరేషన్ పర్పస్ ఏదైనా చెట్లు పెట్టుకోవాలన్నా ఇవన్నీ ఇంట్లో రియల్ రియల్ ట్రీస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఇంట్లో పెట్టుకునేటి కుండీలలో చూసారా ఎంత బాగున్నాయండి. ఈ ఒక్క కుండీ ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు లుక్కే మారిపోతుంది కదా. కొత్త ఇల్లు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఒక్కసారి ఇక్కడ వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకి ఇంటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దొరికిపోతాయండి. అంత బాగుంది అసలు. ఇంకా పక్కకి వెళ్తే ఇంకా కిచెన్ సెట్ ఇంకా అన్నీ ఉన్నాయి. ఫ్లవర్స్ చూడాలండి, నాకైతే ఫ్లవర్స్ చూసే కళ్ళు చెదిరిపోయినాయండి. అంత బాగున్నాయి అసలు, రెండు కళ్ళు సరిపోలేవు. సూపర్ ఫ్లవర్స్ అండి అసలు. ఒక్కొక్క బంచ్ చూసి ఎంత బాగా అనిపించింది, ఇట్లా అన్నీ కొనాలనిపించిందండి. కానీ అన్నీ కొనాలంటే మనకు సెట్ అవ్వదు కదండి. ఇంకా ఎన్ని గానం ఇవి చూసారా ఎన్ని అసలు వెరైటీ వెరైటీ ఎప్పుడు చూడని మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇవి వరి అండి, నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను వరి పెద్ద తోరణము, అట్లా వరి తోరణం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లవర్ వైస్లు కూడా ఇట్లా రెడీ అవుతు ఇట్లా ఉన్నాయండి. చూసారా ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి అవి చాలా మంచిదంట పెట్టుకుంటే. ఇవి లోటస్ అయితే రియల్ లోటస్ లాగా ఉన్నాయి కదండి. ఇవైతే ప్లాస్టిక్ క్లాత్ ఫ్లవర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా రియల్ చెట్లు కూడా ఉన్నాయండి, చూపిస్తా అవి కూడా. చూసారా అండి ఎంత బాగున్నాయి అసలు ఫ్లవర్స్. ఒక్క ఫైవ్ ఫ్లవర్స్ ఒక ఫ్లవర్ వైజ్లో పెట్టుకొని ఇంట్లో ఫస్ట్ రూమ్లో టేబుల్ మీద పెట్టుకుంటే అసలు వాటిని చూస్తుంటే కూడా ఎంత బాగా అనిపిస్తుంది. రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాయి. ఎంతైనా ఇంట్లో ఫ్లవర్స్ ఉంటే ఆ లుక్కే వేరు కదండి. అందుకోసం ఫ్లవర్స్ అయితే ఇవైతే రియల్ ఫ్లవర్స్ అండి, రియల్ చెట్లు, చామంతి చెట్లు అండి, బేబీ చామంతి. ఇవన్నీ రియల్ ప్లాంట్స్. ఇవన్నీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి కుండీలో. అసలు నాకు ఇంత చిన్న రియల్ ఇక్కడ ఉన్నాయని నేను షాక్ అయిపోయినా. ఎందుకంటే మా దగ్గర నర్సరీలో అయితే ఇట్లా దొరుకుతాయి, కానీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ రియల్ ట్రీసే. ఇంటీరియర్ పర్పస్, ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ ఇవి కూడా అండి రియల్లీయే. ఇంకా కుండీలు అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో అయితే లైఫ్ స్టైల్లో. ఇంకా ఇంకా సెక్షన్ దిక్కుపోతే ఇంటీరియర్ డెకరేషన్స్ అంటే మిర్రర్స్ అవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ రియల్ ప్లాంట్సే అండి, ఇవన్నీ రియల్ ప్లాంట్సే. కొన్ని కొన్ని ఈ ప్లాస్టిక్ అవి ఉన్నాయి కావచ్చు, కానీ ఇవన్నీ అయితే మ్యాక్సిమం కొన్ని అయితే బోనిక్ ట్రీస్ ఏదో అంటారు చూడండి, అవన్నీ రియల్యే. ఎంత బాగున్నాయి. ఇదైతే ఆర్టిఫిషియలే అండి, కానీ చాలా నచ్చిందండి ఇది కూడా మాకైతే. చూస్తున్నా ఈ పక్కన లోటస్ అయితే అది పట్టుకుని పిల్లలు అయితే మస్తు చాలా ఫొటోస్ అయితే దిగారు తీసుకుందామని. మా అక్క అయితే చూసిందండి. ఈ ట్రీ అయితే భలే ఉంది కదా, ఇగో చూసారా. ఇవన్నీ ఫ్లవర్ సెక్షన్. కింద మొత్తం dressing, makeup and dresses section ఉంది కదా అండి కింద. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇవన్నీ ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఆల్రెడీ ఈ చిన్న ప్లాంట్ మా మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉందండి.
ఇదిగో చూసారు ఎంత బాగుంది. ఇదిగోండి ఇది నేను చెప్పాను గ్రీన్ కలర్, అదైతే మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదండి ఇక్కడైతే. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక మిర్రర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇంట్లో డెకరేషన్ పర్పస్ ఏమేమి వాల్ మిర్రర్స్, వాల్ డెకరేషన్ మొత్తం లీవ్స్ చాలా వెరైటీస్. మనకి న్యూ లుక్ రావాలంటే ఇవన్నీ ఇంట్లో పెట్టుకుంటే చాలా వెరైటీగా న్యూ లుక్ వచ్చేస్తుందండి. ఇంకా మనం ఎప్పుడు చూడని వెరైటీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చినప్పుడు చూడండి, అసలు అంత బాగా అనిపిస్తున్నాయి. ఇంకా పెయింటింగ్స్ అంట, ఇవన్నీ పెయింటింగ్సే. ఇంకా చాలా బాగున్నాయి ఉన్నాయండి. ఇవైతే చిన్న చూస్తారు ఎంత బాగుంది అసలు ల్యాంప్ లాగా. ఇంకా ఇంకొక దిక్కు అయితే కిచెన్ కుక్కరీ ఐటమ్స్ ఉన్నాయండి. అందులోకైతే పిల్లల్ని తీసుకెళ్ళలేను, ఎందుకంటే అవి కాంచ్ ఐటమ్స్, మొత్తం కాంచ్ ఐటమ్సే. ఇవైతే తెలుసు కదండి. ఇగోండి ఇవైతే dressing table, flower vase, mirror దాంట్లో అయితే వేసి పెడతారు అవన్నీ. ఇంకా ఇవన్నీ ఇందులో అయితే నాకైతే పిల్లలు వస్తే పిల్లలు ఆడుతూనే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు. ఇంకా నయం పగలేటి అయితే ఏమి లేవండి. ఇంకా పక్క సైడ్ కూర్చే కిచెన్ కుకరీ ఐటమ్స్ ఉన్నాయి, కాంచు ఇవన్నీ. అబ్బాయి వినాయకుడు ఎంత బాగున్నాడు చూసారా అండి. పడుకొని మరి బుక్ చదువుతున్న స్పెషల్గా వినాయకుడిని చూడబుద్ధి అయితే ఇవి చూసారా, వినాయకులనే వీడియో తీసుకున్నాండి. అంత బాగున్నాయి వినాయకులు, చాలా నచ్చినాయండి నాకైతే చాలా. ఈ చిన్ని కృష్ణుడితో ఉయ్యాలు ఊగేడు కూడా సూపర్ అనిపించింది, చాలా బాగుంది కదండి. ఇది కూడా మీకు నచ్చింది కదా. ఇంకా వెరైటీలు బుద్ధ అన్నీ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకొక దిక్కు అయితే వెళ్తే అక్కడ కిచెన్ ఐటమ్స్ ఉంటాయని కదా చూపిద్దామని చూస్తామండి అవి కూడా. కానీ ఇక్కడ వినాయకులు అయితే స్పెషల్ అండి. నాకైతే అన్నిటికంటే వినాయకులు అయితే చాలా నచ్చినాయండి. వెరైటీ వెరైటీ వినాయకుళ్ళు ఉన్నాయి. అంటే ఎవరైనా ఎక్కువ మటుకు వినాయకునే కొనుక్కుంటారు అండి. ఎవరైనా ఫస్ట్ కొనేది వినాయకుడినే కొంటారని ఇక్కడ చాలా వినాయకుడి స్టాచ్యూ బొమ్మలే ఉన్నాయండి. ఏ దేవుళ్ళే కూడా ఎక్కువ లేవండి. ఇది ఇంటీరియర్ పర్పస్ అన్న కదండి. అది బుద్ధ విగ్రహాలు అండ్ వినాయకుడి రెండే ఎక్కువ ఉన్నాయండి. ఇవైతే ఇవైతే తెలుసు కండి ప్యాకెట్. ఈ ప్యాకెట్ అయితే ఆల్రెడీ ఒకటి తీసేసుకున్నాం మేము. ఇవన్నీ ఒక దాంట్లో వేసేసి దాంట్లో మంచిగా ఏదైనా ఫ్లవర్ లాగా పెడితే మనకి ఇంటి ఇంట్లో డెకరేషన్కి అయితే చాలా బాగుంటుందండి. దానికైతే ఇట్లా బౌల్ ఇత్తడి బౌల్ ఇదిగోండి ఇవన్నీ దీంట్లో వేసి మిడిల్ ఒకటి ఉంటుంది. మనం ఒక క్యాండిల్ పెట్టినా ఏదైనా ఫ్లవర్స్ పెట్టినా చాలా బాగుంటాయండి. ఇవైతే ఈ మధ్య చాలా దొరుకుతున్నాయండి. ఇవి ఎక్కడ షా అన్ని షాప్లో దొరుకుతున్నాయి. ఇది చూసారా అండి ఎంత బాగుంది కాంచి అండి ఇవన్నీ. ఇంకా చూసారా ఇవన్నీ ఇంట్లో కిచెన్ ఐటమ్స్, డైనింగ్ టేబుల్ మీద ఇవన్నీ సెట్ అవుతాయండి. ఫ్లవర్ వాస్ ఇవన్నీ చూసారా అండి. ఇవైతే ఇవే రేటుగా ఉన్నాయండి. చెక్కలాగా ఇట్లా ఇసుకతో చేసిన చెక్కలాగా ఇవి కూడా బాగున్నాయి. ఇవన్నీ అంతేనండి. వెరైటీ వెరైటీ మనం ఎప్పుడు చూడని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. నేనైతే మ్యాక్సిమం చాలా చూడలేనండి. ఇది అసలు ఎలా ఉందండి చూసారా, జారు ఎంత నైన్ హండ్రెడ్ అండి, ఎయిట్ నైన్ నైన్ అంటే నైన్ హండ్రెడ్. ఇదిగోండి ఇవన్నీ క్యాండిల్స్, మనం దీపావళి అప్పుడు ఏదైనా పూజలప్పుడు వెలిగించుకుంటాం కదండి, అవన్నీ క్యాండిల్స్. ఇవన్నీ దీంట్లో క్యాండిల్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది మొత్తం అదే ఒక సీసాలో ఒక రెండు ఫ్లవర్స్ వేసుకున్న సూపర్ ఉంటుంది. ఇటు దిక్కు మొత్తం అయితే డైనింగ్ సెక్షన్, సోఫా సెట్ మొత్తం ఆర్గనైజేషన్ చేసి పెడతారండి. మనకు సెట్కి సెట్ మనం ఆర్డర్ ఇస్తే ఇదే మోడల్ మనకి ఇంట్లో కూడా సెట్ చేసి ఇస్తారంట. అలా మనం ఆర్డర్ పెడితే ఆర్డర్ ఇస్తే ఇలా చేసిస్తారంట అండి. ఇదిగోండి మొత్తం కిచెన్ డైనింగ్ ఏరియా ఎలా ఉంటుందో మొత్తం ఇక్కడ చూడండి, ఎంత బాగుంది అసలు, ఎంత అఫీషియల్గా ఉందండి. కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఇదైతే సూపర్ ఉంటుంది కదా అండి. ఇదండి మొత్తం డైనింగ్, దాని మీద ప్లేట్స్, చైర్స్ ఇవన్నీ అంతే, ఇవన్నీ కుకరీ ఐటమ్స్ అండి. ఇవన్నీ మొత్తం కాంచు పింగాణియే ఉన్నాయండి. దీంట్లోకి మాత్రం పిల్లల్ని తీసుకురాలేనండి, ఏది ఎత్తేసినా మన మీదనే బిల్ పడతాయంట. ఒక చిన్న కప్పు చూసారండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉందంట. ఇంకా పిల్లలు ఆగుతారా? ఆగరు కదా. ఏది ఎత్తే ఏదైనా ఎత్తేస్తే మనకి ఇంకా మనం షాపింగ్ చేసింది లేదు, కొన్నది లేదు, అది ఎత్తేస్తే ఇంకా మన మీదనే బిల్ మొత్తం పడిపోతుంది కదా. అందుకోసమే నేనైతే పిల్లల్ని దీంట్లో తీసుకురాను. కింద ఫ్లవర్స్ దగ్గర వాళ్ళు ఫ్లవర్స్ని చూస్తున్నారు. నేనైతే మెల్లగా ఇట్లా పైకి వచ్చాను అని. ఈ డైనింగ్ టేబుల్ చూసారా, సేమ్ ఇదే డైనింగ్ టేబుల్ మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉంది, బ్లాక్ కలర్, అదేమో బ్రౌన్ ఉంది కదండి. ఓకే అండి, హైదరాబాద్లో మా షాపింగ్ అయితే ఇలా చేసాము. తను తన కింద షాపింగ్ చేసుకుంటుంది మాకే వాళ్ళ సిస్టర్. మేమైతే పైకి వచ్చి మొత్తం అయితే ఒకసారి అయితే చూశాను. నాకైతే చాలా నచ్చిందండి. నా వీడియో మీకు కూడా నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చూసింది నాకు హ్యాపీ అనిపించింది, మీకు షేర్ చేస్తున్నా అండి. ఎందుకంటే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా కూడా ఉంటుందని చూస్తారు కదండి. ఎప్పుడైనా లైఫ్ స్టైల్కి వచ్చినా ఇలా ఉంటుందని మీకు కూడా ఐడియా వస్తుంది కదా అని ముందు చూపిస్తున్నాను, అంతే అండి. ఓకే అండి, ఇగో సోఫా సెట్ చూసారండి ఎంత బాగుంది అసలు. కొత్త ఇంట్లో ఒక్క సోఫా సెట్ హాల్లో వేసుకుంటే రూమ్ మొత్తం సూపర్ ఉంటుంది కదండి. నాకైతే చాలా నచ్చినాయండి. మేము కూడా ఎప్పుడైనా కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు చూడాలి ఇవన్నీ. ఇంకా చూసారా అండి, ఇదిగోండి మొత్తం. ఇంకా మా పెద్దోడైతే వచ్చేసాడు. పైన మాత్రం సూపర్ ఉందండి అసలు. పైన వీడియోస్ షార్ట్ తీయాలనిపించింది, అంత బాగా అనిపించింది. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు, వాడికి అర్థమైంది అమ్మ వీడియో తీస్తుంది అని. ఇంక ఇటైతే మొత్తం కిడ్స్ సెక్షన్, కిడ్స్ గర్ల్స్ డ్రెస్సులు. ఇంకా మనకైతే ఇద్దరు బాబులే కదండి, నేను ఇంకా గర్ల్స్ డ్రెస్సులు కూడా చూడలేను. ఆల్రెడీ వాళ్ళ షాపింగ్ అయితే ఎప్పుడో అయిపోయిందని. ఇది ఇలా గడిచిందండి మాకైతే లైఫ్ స్టైల్లో. ఇంకా చాలా ఉంది, నేను తీయలేకపోయాను. ఓకే అండి, మీకు నచ్చితే please subscribe my channel. Thank you, bye.